Friends, welcome to GLB Shanti topics. మన ఛానల్ గా మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్, సబ్స్క్రైబ్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఒకటి క్లిక్ చేసుకొని మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు ఇంకా వీడియోస్ నాకు ఇంట్రెస్ట్ కలిగి యూట్యూబ్ నుంచి సపోర్ట్ వస్తుంది. ఓకేనా? మీరు చిన్న సబ్స్క్రైబ్ చేసేసి అలాగే లైక్ కూడా చేస్తే మీరు నేను చేసే వీడియోస్ టాపిక్స్ చాలా మందికి చేరుతుంటాయి. ఈరోజు వచ్చేసి టాపిక్ వచ్చేసి టాపిక్లోకి వెళ్ళిపోతాం. చిన్న లైక్ చేసేస్తాను. ఓన్లీ GLB శాంతి సబ్స్క్రైబర్ చేసుకున్న వాళ్ళందరికీ మన ఛానల్కి welcome to so much. అందరూ సుఖ సంతోషంగా ఉండాలని, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఈరోజు టాపిక్ వచ్చేసి పెళ్ళి. ఒక అమ్మాయికి కానీ ఒక అబ్బాయికి కానీ పెళ్ళి స్వర్గంలో నుంచబడుతుంది. ఎవరికి ఎప్పుడు ఏ క్షణంలో పెళ్ళి అవ్వాలో దేవుడు నిర్ణయం తీసుకుంటాడు. చాలా పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు పెళ్ళిళ్ళు అనేవి స్వర్గంలో ఉంటాయని. ఓకేనా? ఈరోజు భవన్ లోకేష్ స్కూల్కి వెళ్ళారు, అందుకే వాడు అడుగుతున్నాడు. చిన్న కోల్డ్ అందుకే పంపాయి. స్వర్గంలో ఉంటాయి కాబట్టి అంటే స్వర్గంలో నుంచోబడతాయి. ఈ అమ్మాయికైనా అబ్బాయికైనా స్వర్గంలో చేయబడతారు. అలాగా ఒక లవ్ మ్యారేజ్ వాళ్ళు చిన్న సొంత మేనమామ కూతుర్ని మేనమామ కొడుకు ప్రేమించాడు. మేనత్త కూతురును మేనమామ ప్రేమిస్తే ఏమైందంటే పెద్దవాళ్ళు ఒప్పుకున్నారు, అన్ని చూసుకున్నారు. జాతకాలు చూపించుకుంటే వీళ్ళిద్దరు కలిసి ఉండరు, ఏవో దోశలు ఉన్నాయి అలాగే ఇలాగ అనేసి పెద్దవాళ్ళు పెళ్లిని విడదీసేసారు. విడదీసేసి పెళ్లి చేసుకోవద్దంటే అలా ఒక 6 నెలలు 3 నెలలు ఎంత ఒప్పించిన వీళ్ళు ఒప్పుకోకపోతే ప్రేమించుకున్న మనసు కదా వీళ్ళు వెళ్ళిపోయి పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకుంటే కొన్ని రోజులకి పెళ్లి చేసుకున్నాక ఇంకా 6 నెలల తర్వాత పెళ్లి చేసుకున్న వాళ్ళకి 1 ఇయర్ అయిపోయింది. 1 ఇయర్ అయిపోయాక ఇంటికి వచ్చారు వాళ్ళు. పెద్దవాళ్ళు ఒప్పుకొని ఇంకా దగ్గర వాళ్ళు గారు ఒప్పుకుంటే ఆ అమ్మాయి వచ్చిన 1 వీక్కి ఒక కోడి, ఒక దూడపిల్ల, ఒక కుక్క పిల్ల అంటూ చిన్న చిన్నవి చనిపోతూ ఉన్నాయండి. చనిపోతూ ఉంటే ఇంకా వాళ్ళ అత్తగారు నష్ట జాతకరాలను పెళ్లి చేసుకున్నావు అందుకే చచ్చిపోయాయి, తీసుకురావద్దంటే తీసుకొచ్చావు, అన్ని నష్టాలు వచ్చేవి ఇలాగే. కోడి కుక్క అవన్నీ చచ్చిపోతే ఆ అమ్మాయి ఏం చేసింది? అలాగని అలాగే ఇబ్బందులు పెట్టింది. కానీ అమ్మాయి ఎప్పుడు బాధపడలేదని. బాధపడిపోతే వాళ్ళ అమ్మ వాళ్ళకి కూడా చెప్తా, నువ్వు ఇష్టంతో చేసుకున్న జాతకాలు అంటే అలాగుంటాయి ఇలాగుంటాయి అనేసి అని తిట్టారంట. తిట్టేసినాక కొన్ని రోజులకి ఏమైంది, వీళ్ళు ఇంక టార్చర్ భరించలేక సిటీలోకి వచ్చి సెటిల్ అయ్యారంట. సిటీలోకి వచ్చి సెటిల్ అయ్యాక వ్యవసాయం వ్యవసాయంలో నష్టం రావడానికి ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. అంట జరుగుతూ ఉన్నా కానీ ఆ అబ్బాయి అమ్మాయి ఏం పట్టించుకోకుండా వచ్చేసి హైదరాబాద్ లో సాఫ్ట్వేర్స్ చదువుకున్నారు కానీ సాఫ్ట్వేర్ కంపెనీలో జాబులు చేసుకున్నామని చూస్తే అలా 3 ఇయర్స్ లోపలికి వీళ్ళు బాగా సెటిల్ అయ్యారంట. సెటిల్ అయిపోయి వీళ్ళంతా సంతోషంగానే ఉండేవారంట. సెటిల్ అయిపోతే ఒక అబ్బాయి పుట్టాడంటే, ఒక అబ్బాయి పుట్టాక సెటిల్ అయ్యి హైదరాబాద్ లో సొంత ఇల్లు కొనుక్కుని ఇవన్నీ కొనుక్కుంటే ఎంత హ్యాపీగా ఉన్నాక హ్యాపీగా ఉన్నప్పుడు ఉన్నారంట. ఉన్నాక ఇలా ఉంటున్నారని నలుగురు వరకు ఇంకా రాడాలు పోడాలు ఇలా వాళ్ళ అమ్మగారి ఇంటికి కానీ వాళ్ళ అత్తగారి ఇంటికి కానీ ఈ అమ్మాయి వెళ్ళేది కదంటే వాళ్ళు పిలిచేవారు కదా. ఈ అమ్మాయి ఈ అబ్బాయి మంచి చెడులు ఫ్రెండ్స్ వీళ్ళతో ఉండేవారంట. ఉంటేనే కొన్ని రోజులకి అలా ఉంటూ మనమడు పుట్టాడు అని తెలిసాక వీళ్ళు వస్తూ పోతూ ఉంటే వాళ్ళు అప్పుడు తెలుసుకుని జాతకాల వల్ల దోశల వల్ల ఏమన్నారు, నువ్వు మా ఇంటికి కోడలు అవ్వాలని రాసి పెట్టింది, ఆమె చచ్చిపోవాలని ఉందని అత్తగారు అమ్మాయిని క్షమాపణ కోరుకుందంట. కోడలు వచ్చిన వెంటనే ఎవరో పాడైపోవాలో ఎవరో విడిపోవాలో అనేసి ఏ కోడలు అనుకోదు. మా అత్తగారు మీ వస్తువులు పోతే మీ ఇప్పుడు ఆ పుట్టింటి వేరే ఉండొచ్చు, ఆ పిల్ల ఇంటికి వచ్చాక మీ తర్వాత అన్ని చూసుకోవాల్సింది మీ కోడలే కదా. కోడలు వచ్చిన వాళ్ళు కోడి చచ్చిపోయింది, కోడలు వచ్చిన వాళ్ళు దూడ చచ్చిపోయింది, కోడలు వచ్చిన వాళ్ళు గ్లాస్ పగిలిపోయి, చిన్న గ్లాసు పోయినా కానీ కోడల మనకి నిందలు వేసేయకూడదు. ఏ ఎత్తైనా ఒకప్పుడు మీరు కోడళ్ళే, మేము కోడళ్ళు. దయచేసి ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్, కోడలు అన్నప్పుడు మీ కూతురు ఒక ఇంటికి వెళ్ళినప్పుడు ఎంత అదృష్టంగా ఉంటుంది. కోడలు గొడ్డొచ్చిన వేళ బిడ్డొచ్చిన వేళ అవన్నీ పూర్వకాలంలో. ఇంకా సిస్టమ్ మారుతూ ఉండే అమ్మాయి సాఫ్ట్వేర్ అమ్మాయి కాబట్టి అలా తట్టుకుంది. అదే ఏ అమ్మాయి చదువుకున్న అమ్మాయి అంటే ఆత్మహత్య కూడా చేసుకుంది. జాతకాలు అవన్నీ నమ్మచ్చు, మరీ మూఢనమ్మకాలతోటి పిల్లల లైఫ్ తోటి ఆడుకోక. ఓకేనా ఫ్రెండ్స్? జాతకాలు అన్నవి నమ్మాలి, ఎక్కడి వరకు నమ్మాలి అంతవరకు నమ్మాలి. సైన్స్ పెరిగే కొద్దీ మూఢనమ్మకాలు ఎక్కువ అవుతున్నాయి కానీ తక్కువ అవుతలేదు. నమ్మకాలు ఉండొచ్చు కానీ మరీ అంత ఘోరంగా ఉండొచ్చు. ఆ కోడి చచ్చిపోతే అది కోడలు ఏం చేస్తారు, పిల్లి చచ్చిపోతే కోడలు ఏం చేస్తారు? ఏదన్నా ఇక్కడ రాసి పెట్టుది, దేవుడు రాసి పెట్టాడు కాబట్టి అది జరుగుతుంది. దేవుడు రాసింది 7 లోకల్లో దాక్కున్నా కానీ అప్పుడు జరగవలసింది ఎలాగైనా కోడలు వచ్చినా చచ్చిపోతారు, కోడలు రాకపోయినా చచ్చిపోతారు. ఓకేనా ఫ్రెండ్స్? ఈ రోజు ఈ టాపిక్ కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఒకటి క్లిక్ చేయండి. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, మంచి టాపిక్స్తో రేపు మీ ముందుకు వచ్చేస్తాం. See you.